ఇరవై నాలుగో తారీఖు జనవరి ఇరవై నాలుగో తారీఖున ఘనంగా వెంకటాపురం గ్రామంలో ప్రతిసారి పది ఏడా జరిగినట్టుగా మొత్తం అభిమానులు పటాల రవీంద్ర గారి సన్నిహితులు వారందరి సమక్షంలో వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు లేకుంటే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పటాల రవీంద్ర గారిని ఇష్టపడే వాళ్ళు కావచ్చు అందరూ ఈ ఇరవై స వర్ధంతి సందర్భంగా వెంకటాపురం గ్రామానికి వస్తున్నట్టుగా కూడా తెలియ తెలియడం జరిగింది మరి దాంతోపాటు ఎంతమంది వచ్చినా అందరికీ భోజన సౌకర్యాలు మరి దాంతోపాటు ఈరోజు మనకు ఆ సందర్భంగా ఈ ధర్మవరం నుంచి నిమ్మలగుంట దగ్గర నుంచి ఈరోజు మన తోలుబొమ్మలాటల్ని ఆడించడానికి కొటాంజు గారు మళ్ళీ అక్కడ ఎవరైతే వాళ్ళంతా కూడా వచ్చి ఆ ప్రాచీన కళను బయటికి తీసుకురావాలని మరి దాంతోపాటు ఇక్కడ మామూలు ప్రతిసారి వచ్చినట్టుగా తెలంగాణ నుంచి కూడా మనకు పాటలు కానీ ఇవన్నీ ఏమన్నా ఉంటే కూడా పాడేవారు వాళ్ళందరూ కూడా ముందుకొచ్చేవారు వాళ్ళందరూ కూడా జానపద జీవాలన్నీ వాళ్ళందరూ కూడా వస్తున్నారు మరి అదే రకంగా ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది రాకోకుండా భోజన సౌకర్యము మరి దాంతోపాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పార్కింగ్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది ఈరోజు పైటాల రవీంద్ర గారు ఇరవై ఏళ్ళు కావస్తుంది మనకు దూరమయ్యనే విషయాన్ని కూడా ఎవరికైనా మొన్నటి నుంచి ఒక నెల రోజుల నుంచి ఎవరు మాట్లాడినా కానీ చాలా బాధతో ఇరవై ఏళ్ళు అయిపోయింది ఇరవై ఏళ్ళు దాటిపోయిన ఆ వ్యక్తిని మేము ఇంకా మా కళ్ళ ముందే ఉన్నట్టుగా ఉంది అన్నిటికంటే ముఖ్యంగా పైటాల రవీంద్ర గారు భౌతికంగా మనకు దూరమైనప్పటికీ ఆయన ఆత్మ ఆయన ఆలోచనలు ఆయన ఆశయాలు అనేటివి మనతో పాటే ఉన్నాయి అవన్నిటిని ముందు పెట్టుకొని మనసులో పెట్టుకొని మేము కూడా ముందుకెళ్తున్నామని చెప్పి కూడా చాలామంది చెప్పినప్పుడు మాకు కూడా ఎంత గర్వంగా మేము కూడా ఫీల్ అవ్వడం జరిగింది పైటాలు రవీంద్ర గారు ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నుంచి గత ఇరవై ఏళ్ళ నుంచి అవన్నింటినీ సాధించుకోవడానికి ఈ ప్రాంతంలో కావచ్చు లేక మేము తీసుకునే ఏ రాజకీయ పరమైన అడుగులో కావచ్చు ప్రజలు అంటే ప్రాంతం అభివృద్ధి వెనుకబాటు దాని నుంచి ముందుకు తీసుకురావాలనే ఒకే ఒక ఆలోచనను మా మనసులో పెట్టుకొని మేము కూడా ముందుకు రావడం జరుగుతుంది అదే పద్ధతిలోనే ముందుకు వెళ్తున్నాము మేము చేసే ప్రతి పని పరిటాల రవీంద్ర గారికి పేరు తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాం పరిటాల రవీంద్ర అనే వ్యక్తిని ఆయన ఆశయాన్ని మర్చిపోకోకుండా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నాం అందులో ఇంకా రాబోయే కాలంలో కూడా అదే రకంగానే పనిచేస్తూ ఆయన పేరుని నిలబెట్టుకోవడానికి ఆశయాన్ని ముందుకు నడిపించడానికే మేము కూడా కృషి చేస్తామని తెలియదు